ఓసారి ఒక ఆయన నాతో మాట్లాడుతూ, సార్ 10 ఏళ్ల నుండి నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, నాకు ఉద్యోగం రాలేదు, నాకు ఇట్లే ఏజ్ బార్ అయిపోతుందేమో, దేవుడు అన్యాయస్తుడు సార్, చాలామందికి ఇస్తా ఉన్నాడు, హిందువులకి ఇస్తా ఉన్నాడు, నాకు ఇవ్వడం లేదు అని చెప్పినాడు. ఒక్కనాటికి దేవుడు అన్యాయస్తుడు కానే కాదు. దేవుడు ఎప్పుడు కూడా న్యాయవంతుడు. అన్యులకు తెలియదు దేవుని గూర్చి. వారు ఏదో ఒక విధంగా లంచమిచ్చో, రికమెండేషనో, నయాన్నో భయాన్నో సంపాదించుకుంటారు. అయితే ప్రభు పిల్లలకు దేవుడు సహాయం చేయాలంటే ఆయనకు నాకు అడ్డు ఏముండకూడదు. నేను ఆయనతో చెప్పాను, మళ్ళీ ఈసారి చెప్పు నాకు నీ ప్రాబ్లం ఏదో అని అంటే, దేవుడు చాలా అన్యాయస్తుడు సార్, నాకు నిజంగా దేవుని మీద పూర్తిగా విసుగొచ్చేస్తూ ఉంది అని. దయచేసి గమనించాల్సింది, దేవుడి మీద విసుక్కుంటే నీకేమొస్తుంది? మీకు అర్థమైందా? దేవుని మీద విసుక్కుంటే, దేవుని మీద సనుక్కుంటే, దేవుని గొనుక్కుంటే ఏమొస్తుంది మీకు? ఏమీ రాదు. ఆయన ఇంకా కొంచెం దూరం వెళ్ళిపోతాడంతే. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని మీద విసుక్కోవడము, సనుక్కోవడము, గొనుక్కోవడము మంచిది కానే కాదు. దేవుడు నాకు ఏదైనా సహాయము చేయలేదు అంటే నాకు దేవునికి మధ్యన ఏదైనా తప్పితముందేమోనని నేను చూసుకోవాలి. తప్పితం ఉంటే గనక దాన్ని నేను నా వద్ద నుండి తీసేసుకోవాలా. అంతేగాని ప్రభువా తీసేయి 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 అంటే కుదరదు. మనము అప్పుడప్పుడు నడిచేటప్పుడు కొన్ని పొలాలలో మన కాళ్ళలో ముళ్ళు తగులుతుంది. ఎంతమందికి తెలుసు ముళ్ళు తగిలేది? అందరికీ తెలుసు. అప్పుడు మనం కొద్దిసేపు కుడతాం దాన్ని, ఆ నొప్పికి తట్టుకోలేం. అమ్మకో నాయనకో చెప్తాం ముళ్ళు తగిలింది కుట్టు అంటే, అమ్మ ఆ భాగాన్ని గట్టిగా అదింపట్టి నొప్పి తెలియకుండా కుడుతుంది, కుట్టి దాని నుండి తీసేస్తుంది. దేవుని పిల్లలు కూడాను మనకు దేవునికి అడ్డుగా ఉన్నదేదో తొలగించుకోవడం కష్టమే. అది పాదములో ఉన్న ముళ్ళు తీసినంత బాధ, కష్టమే. దాన్ని తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే దేవుడు మన ప్రార్థనకు ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. హల్లెలూయా.
మన ప్రార్థనకి ప్రత్యుత్తరాన్ని ప్రభుల వారు దయచేసే దేవుడు ఆయన, ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. దయచేసి గమనించాలి. ప్రభువు పిల్లలుగా మీకు నా మనవి, దేవుణ్ణి ఎప్పుడు కూడా విసుక్కోకూడదు. దేవుడు ఆయన బిడ్డల కొరకు పని చేయటానికి పరలోకం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఎవరు సిద్ధంగా ఉంటారు? పరలోకం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి పరలోకాన్ని మనం ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే నేను ఆయన కుమారుడు, నేను ఆయన కుమార్తె. ఆ గొప్ప విశ్వాసాన్ని కలిగి నేను ప్రభు సముఖంలో మొరపెట్టడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, నా ప్రియురాలా అని. దేవుని యొక్క ప్రియత్వాన్ని సంఘం సంపాదించుకోవటానికి ప్రార్థన చాలా ముఖ్యం. ప్రార్థన చాలా ముఖ్యం. దయచేసి గమనించాలి. పాటలు కూడా ముఖ్యమే, పాడండి, తప్పేమీ లేదు. ప్రసంగాలు కూడా ముఖ్యమే, చేయండి, తప్పేమీ లేదు. ప్రార్థన అన్నిటికంటే ముఖ్యమైనది. నువ్వు చేసే ప్రార్థన ద్వారా పరలోకము పని చేయడము ప్రారంభిస్తుంది. ప్రార్థించాల. మనం ప్రార్థిస్తేనే ఆయన ప్రియత్వమును సంపాదించుకుంటాము. ఆయన ప్రార్థించే ఆ బిడ్డల్ని చూసి నా ప్రియురాలా అని పిలుస్తాడు. ప్రార్థన లేకపోతే ప్రభుల వారు మనల్ని ప్రియురాలా అనడు. అసలు ఆయనకు మనకు సంబంధాలే ఉండవు. కాబట్టి ప్రార్థించాల. నిన్నటి దినాన యవనస్తులకు చెప్పాను, ఏమనో తెలుసా? యవనస్తులు మీరు వేకువనే లేచి మీరు ప్రార్థన చేయాలి. భక్తుడైన దావీదు అంటాడు, నేను వేకువనే లేచి ఆయనను వెదకుదును అని అంటాడు. దేవుణ్ణి వెదికే విషయంలో, దేవుని వెదుకు విషయం ఎలాగ అంటే ప్రార్థనతోనే ప్రభుని వెదకాలి. దయచేసి గమనించాలి, ప్రార్థనతోనే ప్రభుని వెదకాలి. భక్తుడు దావీదు అంటాడు, వేకువనే నేను దేవుణ్ణి వెదకుదును అని అంటాడు. మనం అడుగుదాం, ఎట్లా వెతుకుతావు? ఊరంతా తిరుగుతావా? యెరూషలేం అంతా? లేదు. యెరూషలేములో ఉన్న దేవాలయంలో వెతుకుతావా? కాదు. యెరూషలేము కొండ మీద ఏమైనా వెతుకుతావా? కాదు. నేను ఎక్కడ వెతుకుతానంటే ప్రార్థనలో వెతుకుతాను. ఎక్కడ వెతుకుతాను?
నేను ప్రార్థించేటప్పుడు ఆ కృపగల దేవుడు నాకు దర్శనం ఇవ్వకపోతే, నాతో మాట్లాడకపోతే దేవుణ్ణి నేను ఎక్కడో పోగొట్టుకున్నానని అర్థం. కాబట్టి నేను ఎక్కడ పోగొట్టుకున్నానో ప్రార్థనలు వెతుకుతూ రావాలి. ఏ తప్పు చేసి నేను పోగొట్టుకున్నానో, ఏ అబద్ధం చెప్పి నేను పోగొట్టుకున్నానో, ఏ నేరం చేసి దేవుణ్ణి నేను పోగొట్టుకున్నానో వెతికి ఆ కృపగల దేవుణ్ణి ఉదయాన్నే సంపాదించుకోవాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. చాలామంది జీవితాలలో దినాలు దినాలు దేవుడు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. రోజులు రోజులు దేవుడు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. మనము ఏదో ఆదివారం ఇక్కడికి వచ్చి అటెండెన్స్ వేసుకొని వెళ్ళిపోతే ప్రయోజనము లేదు. ప్రతి బిడ్డ దేవుణ్ణి కలిగి ఉండాలి. రెండవ మాట అంటాడు, నేను ఆయన బలమును ప్రభావమును ఆయన మందిరములో ఆశతో, ఆయన బలము కొరకు ప్రభావము కొరకు ఆయన మందిరములో ఆశతో కనిపెట్టుచున్నాను అని అంటాడు. ఆశతో నేను కనిపెడుతున్నాను దేని కొరకంటే ఆయన బలం కొరకు, ఆయన ప్రభావం కొరకు. మందిరానికి వస్తే మనం చాలామంది ఏమనుకుంటామో తెలుసా? ఇదిగో ఈయన ప్రార్థన చేస్తే అది జరుగుతుంది, ఆయన ప్రార్థన చేస్తే ఇది జరుగుతుందని. పోయిన వారము ఒక అమ్మ ప్రార్థనకు వచ్చేది తన కుమార్తెని తీసుకొని, బిడ్డ నిండు చూలాలు. నేను ఆమెను అడిగాను, అమ్మ మీరు ఎక్కడికి ప్రార్థనకి వెళ్తారంటే గుత్తికి వెళ్తానని చెప్పింది. దయచేసి గమనించాలి, గుత్తి ఏడుందా? బాగా గమనించాలి, గుత్తి ఎక్కడుందా? బోలెడంత దూరం. ఎక్కడుండే మందిరాన్ని విడిచిపెట్టి గుత్తికి పోయినానంటుంది. గుత్తిలో ఏం నీకు జరిగింది మేలంటే అందరూ పోతా ఉంటే నేను పోతా ఉండానని. కాబట్టి అందరూ పోతారు, కాబట్టి నువ్వు పోతే ప్రత్యేకత ఉండాలి, ఆ ప్రభుని నీవు కనుగొనేటట్టు ఉండాలి. అంతేగాని వాళ్ళు అక్కడ ఒక మాట చెప్పినారు, అక్కడ దైవ సేవకుడు ఇసుక ప్రార్థన చేసిస్తాడు, దైవ సేవకుడు నీళ్లు ప్రార్థన చేస్తాడు, దైవ సేవకుడు నూనె ప్రార్థన చేస్తాడు అని చెప్పారు. ఇసుక ఎందుకంటే ఇసుక మన పొలాల్లో చల్లుకోవటానికి, నీళ్లు మన పొలాల్లో చల్లుకోవటానికి, మన ఇంట్లో చల్లుకోవటానికి అని. వెరీ గుడ్, మంచిది. మీ ఇంట్లో నీళ్లు చల్లుకున్నారు, మంచిదే. మరి మీ అమ్మాయిని భర్త ఎందుకు వదిలిపెట్టేశాడు?
గుత్తికి తిరుగుతూ తిరుగుతూ ప్రార్థన చేసుకొని నీళ్లు ప్రార్థన చేయించుకొని ఇంట్లో చల్లుకున్నారు. మరి అమ్మాయిని భర్త ఎందుకు వదిలిపెట్టాడు? విచారం కదా. నిండు ఉత్సవాలు. ఆ బిడ్డ ఏడుస్తోంది, నా భర్త లేడు లేడని. దయచేసి గమనించాలి, అట్లా కాదు. గుత్తికి పోతే దొరుకుతాడు, లేకపోతే ఇంకోటి ఏది పత్తికి పోతే దొరుకుతాడు, లేకపోతే ఇంకోటి ఏంది ఏదో అక్కడికి ఎక్కడికి కాదు. దేవుడు నీకు ఇచ్చిన సంఘంలో నిలబడి ప్రార్థన చేయి. బైబిల్ చెప్తాది, ఆయన అంటాడు, ఆయన బలమును ఆయన ప్రభావమును నేను చూడవలెనని కనిపెట్టుచున్నాను.